నమస్కారం. ప్రధానంగా అంశము రెండు ఐదు ఇరవై ఐదు అంటే మే రెండవ తేదీ నాడు గౌరవ ప్రధానమంత్రి గారు అమరావతి పునఃప్రారంభం, మరొకసారి ప్రారంభం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆరేళ్ల కిందటి స్టార్ట్ అయ్యి మధ్యలో విధ్వంసం వలన, ఇంకా నేనైతే సింపుల్ భాషలో అమరావతికి అగ్గిపెట్టడం వల్ల జగన్ రెడ్డి గారు అది కాదు, ఇది మళ్ళీ అందరికీ అనుకున్న ప్రాంతము ముప్పై తొమ్మిది వేల ఎకరాలతో పాటు గవర్నమెంట్ ల్యాండ్ కాకుండానే మరొక నలభై నాలుగు వేల ఎకరాలకు ప్లానింగ్లో భాగం. వీటిని దృష్టిలో పెట్టుకొని పునఃప్రారంభానికి ఇచ్చేసిన సందర్భంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఇంత దూరం రాయలసీమ జిల్లాలొద్దు, ఆ స్థానిక జిల్లాల నుంచే రావాలి. అంటే గుంటూరు, ప్రకాశము, కృష్ణా, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల నుంచి కార్యకర్తలు, నాయకులు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళను రమ్మని మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ద్వారా మా కార్యకర్తలు, మా వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి వాహనాలు ఉండి రెండో తేదీ ఉదయాన్నే బయలుదేరి ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి అక్కడ ఆరుకు అయిపోతుంది కార్యక్రమం, మరొక ఆరు గంటలు ఇక్కడికి వస్తారు. అంటే పద్దెనిమిది గంటలు పోవడానికి రావడానికి సన్నద్ధమైనటోళ్ళను రమ్మని పిలవడానికి మా వాళ్ళకు కూడా తెలియాలా, మీకు కూడా తెలియాలి. అమరావతి ఆంధ్రుల గౌరవప్రదమైన రాజధాని, అభివృద్ధి రాజధాని, కొత్త కోణం రాజధాని. హైదరాబాదు నేను స్వయంగా, మీరు కూడా చాలామంది చూసింటారు ఇక్కడ ఉండేవాళ్ళు, అది పాత రాజధాని మనకు ఆంధ్రప్రదేశ్. అంతకంటే భిన్నంగా అన్నీ ఒకే చోట, అంటే secretariat, high court, assembly, council మరియు వివిధ డిపార్ట్మెంట్ల ఆఫీసులు, అంటే సెక్రటేరియట్ బయట ఉండే ఆఫీసులు ఉంటాయి, వాటన్నీ ఏకీకరించి అక్కడే హౌసింగ్ కూడా అందరూ నివాసం, అంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ, మేము ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రి గారికి రక్షణతో కూడిన ప్రాంగణం. అందులో అక్కడే ఇన్స్టిట్యూషన్లు కూడా, ఆరోగ్య కేంద్రాలు, టూరిజం, అంబేద్కర్ గారి విగ్రహం, బుద్ధుని విగ్రహం, అన్ని వివిధ రకాల విగ్రహాలు. ఒకవైపు కృష్ణానది ఒడ్డున కాలువల ప్రవాహం, దాని పక్కన పార్కులు, జిమ్ సెంటర్లు, అదే కాకుండా రింగ్ రోడ్డు.
రెండు వందల ఇరవై కిలోమీటర్ల రింగ్ రోడ్డు కేంద్రం ఒప్పుకునేది, వెడల్పైన రోడ్డు. ఇప్పుడు హైదరాబాద్లో ఉండే ఔటర్ రింగ్ రోడ్డు కంటే పెద్దగా. అదే కాకుండా అమరావతి నుంచి మెట్రో టు విజయవాడ, అమరావతి నుంచి యాక్సిస్ రోడ్లు అంటే అన్ని ప్రాంతాలను కలిపే యాక్సిస్ రోడ్లు. అది కాకుండా అమరావతి నుంచి విజయవాడ టు ఖమ్మం పోయే రూట్లో భాగంగా ఒక నలభై ఐదు కిలోమీటర్లు రైల్వే లైన్. ఇప్పుడు గుంటూరు డైరెక్ట్గా హైదరాబాద్కు ఒక మార్గము, గుంటూరు విజయవాడ ఒక మార్గము, గుంటూరు తెనాలి మద్రాసు మరొక మార్గముతో పాటు ఇది ఒక రైలు మార్గం. అంటే ఇన్ని రకాలుగా అరవై ఐదు వేల కోట్లతో టెండర్లు ఎస్టిమేషన్ వేసి దాదాపు ముప్పై ఐదు వేల కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది. బ్యాలెన్స్ కూడా పిలవాలా. ఇది మూడేళ్ల కార్యక్రమం. మరి తొంభై ఆరుకు వచ్చేందుకు నారాయణ రెడ్డి అన్న తొంభై నాలుగులో ఓడిపోయినప్పటికీ జమ్మలమడుగులో ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ. ఆ రోజు రాజశేఖర్ గెలిచినది, అందులో సగం ఓట్లే. అంటే మేము ఆయన గెలిపించినామా, ఆయన మమ్మల్ని గెలిపించినాడా? ఐదుకు నాలుగు రెండు వేల ఒకటికి ఐదుకు నాలుగు జెడ్పీటీసీలు గెలిచాము. ఇరవై ఐదు కాంగ్రెస్ పార్టీ గెలిచే జిల్లాలో యాభై ఒకటిలో, అందులో ఇరవై ఐదులో జమ్మలమడుగు పార్టీ నాలుగు, రాంచుపాటి ఎమ్మెల్యేగా ఉండి ఒకటే ఒకటి ఎప్పుడు రాజశేఖర కుటుంబానికి వ్యతిరేకమవుతాం. ఈరోజు రెడీమేడ్ ఎమ్మెల్సీ తీసుకొని ఊరికి ఉత్తుత్త మాట్లాడు. హౌసింగ్ మినిస్టర్గా వాళ్ళ ఊర్లో హౌసింగ్ కట్టలే, వాళ్ళ ఊర్లో కట్టే ముందు నేను వచ్చినాక ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఎన్ని ఇళ్ళు ఇచ్చినా ముళ్ళకుంటకు ఈ తాలూకాకి ఎన్ని ఏం చేశారు ఇద్దరు? ఒకడు అవినాశ్ లంబా, రెండు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ రాంచుపాటి, నాలుగు జగన్ రెడ్డి ఖాతా ఎంపీ, ప్రస్తుత ఆ రోజు ఎంపీ సీఎం, ఆ రోజు సీఎం. ఏం చేశారు నలుగురు? చార్ధాం ఏం చేశారు? ఏం డెవలప్ చేశారు? ఏం డెవలప్ చేశారు? ఫౌండేషన్ మీద ఫౌండేషన్ చేశారు. ఈరోజు అదే చేసినప్పుడు కంటిన్యూషన్ కూడా నన్ను అడిగారు గౌరవ ముఖ్యమంత్రిని. అక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసిన మైలవరం అవసరమా, ఇక్కడ ఓపెన్ చేసిన జగన్ రెడ్డి చేసినది అవసరం అంటే, సార్ జగన్ రెడ్డి ప్రాంతంలో ల్యాండ్ కూడా డబ్బులు కట్టాము, పొల్యూషన్ కంట్రోల్ మీటింగ్ మీటింగ్ కూడా క్లియర్ అయింది కాబట్టి రెండు స్టెప్పులు ఏమి లేదు. అంత ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కూడా జగన్ రెడ్డి అవినాష్ ముందర తక్కువే. కోహినూరు అనేది ఐటీసీ కోహినూరు ఒక హోటల్ ఉంది, కోహినూరు వజ్రం అనేది, ఆ కోహినూరు వజ్రం కూడా వీళ్ళకంటే తక్కువ. ఎందుకంటే అంత గోల్డ్ వీళ్ళు, అంత క్యారెట్స్. అబ్బా ఎన్ని ఎత్తినాడో అన్నీ ఎత్తినాడు. మన పల్లె భాషలో ఎత్తురా సిద్ధ అంటే ఎత్తింది ఎత్తింది. అబ్బడి ఎత్త అన్న ఎత్తడమే, తమ్ముడు ఎత్తడమే ఎత్తడమే. ఏం చేసి వచ్చాడు ఈడ? ఏమన్నా బాగుపడినదే ఈ జమ్మలమడుగు బాగుపడినదే? వాళ్ళ పులివెందులో వాళ్ళ ముఖానికి తాగునీళ్ళు పులివెందుల వేంపల లేకపోతే లాస్ట్కు వెంటనే కలెక్టర్ గారితో స్పందన చేసి పోయి నీళ్ళు ఇమీడియట్గా ఇచ్చినాం. అయినా మళ్ళీ వేంపల్లి ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా రెక్టిఫై చేయమంటున్నాం. హార్టికల్చర్ నాశనం చేసినాడు, ఫసల్ బీమా యోజన నాశనం చేసినాడు.
అంటే వరుసగా పెట్టి అన్నీ మీరు ఎన్ని కవర్ చేస్తారో మేమైతే వాయిస్ రికార్డ్ చేసి మా వాళ్ళకి తెలియాలనే ఉద్దేశం. మా వాళ్ళలో కూడా అవేర్నెస్ రావాలా. ప్రతి ఒక్క ఇప్పుడు చెప్పమంటే పాయింట్లన్నీ క్లియర్ చేసుకుంటూ, ఆర్థిక విధానం పెంచుకుంటూ, సౌలభ్యం పెంచుకుంటూ, శాంతి భద్రతలు పెంచుకుంటూ, దేశ భద్రతను మొదటిది. నేను పోతే ఏమి కాదు, నేను రాజకీయం సాధించుకుంటే ఏమి కాదు, కానీ దేశ భద్రత బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలి, మా వాళ్ళందరూ బాగుండాలి. నేను బలైతే ఈ దేశం బాగుంటుందంటే ఆ బలికి నేను రెడీ. అందులో భాగమే అకౌంట్ నెంబర్ కూడా నేను మొన్న నాలుగు రోజులప్పుడు ప్రకటించిన అకౌంట్ నెంబర్ కూడా, అకౌంట్ నెంబర్ వచ్చిందేమో రాలేదా? అకౌంట్ నెంబర్ ఇప్పుడు ఎంత ఎంత టైం పడుతుంది? సాయంత్రం కన్నా వస్తుంది, మూడుకో నాలుగుకో వస్తుంది. మేము అకౌంట్ నెంబర్ ఓపెన్ చేసి చెప్తాం, మీడియాలో పెడతాం. ఆ అకౌంట్ నెంబర్కు రూపాయి మొదలుకో ఎంతైనా సాయం చేయమంటాం. ఆ రూపాయి అనే పాయింట్ ఎందుకు పెట్టినంటే, నేను సైతం నాది ఒక్క రూపాయి అంటూ పోతే నేను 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 అంటారు, లేకుంటే మాకేం పట్టింది అంటారు. అందరము గౌరవ ప్రధానమంత్రి యొక్క ఆలోచనకు, దేశ భవిష్యత్తుకు అందరం ప్రమిదం అవ్వాలి. అంటే మనం ఇబ్బంది పడినా దేశం బాగుండాలి, మనం బలైనా దేశం బా బాగుపడాలి, దేశం బలం కావాలి. ఇది ఆలోచనతోనే అకౌంట్ సిస్టమ్ పెట్టినా. ఆల్రెడీ మా బీజేపీ ఆర్ఎస్ఎస్లో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్లాన్ అప్ చేసినామండి, మంచి ఆలోచన చెప్పినారు. మీరు కూడా నా కోసం కాదు, దేశం కోసం.
దేశం
రూపాయి అనేది ఈ పరిస్థితుల్లో టీ కూడా రాదు, నాకు తెలిసి టీ రాదు.
ఏం కాదు.
నా అకౌంట్ నెంబర్ కూడా పాస్ ఆన్ చేస్తాం, అందరికీ మీకు ఇస్తాం. ఏమన్నంటే చెప్పండి.